మమ్మల్ని ఏమన్నా
మా యాట తాగుతున్నారు.
పనికి వచ్చిన వాళ్ళకి సమానంగా
మాదే తాగుతుందిలే.
సంతకం పెట్టమన్నా ఏ మీటింగ్ అయిపోతున్నా ఒకటి మేము పోయి అందరూ ఆ వంద మంది పోయి ఆడ కూర్చుంటే వాడు యాప చెట్టు కింద కూర్చొని పడుకున్నాడు.
ఫోటోలు దిగలేదు సార్, దింపలేదు మమ్మల్ని.
ఆకలి అవుతుంది.
నేను మూడు సార్లు వచ్చాను సార్, నా తప్పు లేకుండా.
పెట్టవు ఎంత దోషం రాలే ఆఫీసులో పోయి వదిలేదే.
అది ఇదేం సార్, రాను చేసిన వాళ్ళు వేయకుండా వచ్చిన వాళ్ళు వేసేది సార్, నా
యాప్
పదకొండు దాకా
కనపడతా. అవును సార్, మా పంట వచ్చిన వాళ్ళకే చేయండి సార్.
పదకొండు దాకా అన్నం లేకుండా చేస్తాము.
ఇప్పుడు గవర్నమెంట్ మాకు సార్ పెట్టింది, మాకు ఐదు మంది చేసి ముప్పై మంది దెంగమని కదా సార్ పెట్టింది. అది కాదు సార్, ఐదు మంది చేసి ముప్పై మంది దెంగడానికి కాదు సార్ పెట్టింది పని. ఏమంటే ఆదరణ పెట్టుకొని మీ ఇష్టం వచ్చిన కాకపోని అనేది సార్ మమ్మల్ని.
ఆయన ఏమనంటే మా మా- నా మడపుటానికి వచ్చినారు మీరు అన్నారు.
ఇళ్ళలో కూర్చున్న వాళ్ళకి వేసేది సార్.
అంటున్నాడు సార్.
మాకు సారు, మాకు బాగలేని వాళ్ళకు బాగున్న పని చేసుకోమని సార్ పెట్టింది.
మేము కష్టపడి మేము చేసి ఉండాలి. నీ కోడలు నీ కొడుకు అందరు చేసేది.
ఐదు మంది రాస్తే ముప్పై మంది ఇళ్ళలో రాస్తారు సార్ చేసింది.
బాగా
మేము సరే చేసుకుంటే చేసుకునేది అట్టగాని మెలకున్నాం కదా.
ఇదే సార్ మీరు
మేము ఏం చేసాం సార్ చెప్పు?
సార్ ఒకటే ఒక
మా పేదోళ్ళము.
మమ్మల్ని సార్ మాకు సార్ పెట్టింది.
మాట అసలు ఒకటే ఒక మాట చెప్తున్నా.
అంటే మీరు ఉండు మచ్చలు చేసుకుని పేట కంటే తిరుగుతూ ఒక మచ్చలు పడతాయా?
రేపు
సీసీ కెమెరా చూడండి, బేస్త పెట్ట ఎంతమంది తిరుగుతున్నారు పనులు వచ్చి ఎనిమిది గంటలకు తిరుగుతుండే వాళ్ళకి మచ్చలు పడితే మాకు పని చేసిన మచ్చలు పడతాయి సార్. మీరు ఎందుకు రావడం లేదు సార్?
టీ తాగడానికి ఆడికి
మీరు కనపడలే మనుషులు
అసలు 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 ఒక సార్ అసలు
ఆడికి ఆడికి తిరగడము దొంగతనే.
ఆయన కొత్తగా వచ్చిండు.
రేపు మటుకు రేపు వారం నుంచి
సరేలే, మన కులం
మా యాప మాకి
డిమాండ్ సంతకం వెనకడిగి ఏ
చేసుకునేది ఎంత జరుగుతుందా?
మా కాగితం మాకు ఎవరో ఒకరు వచ్చి తెస్తారు.
ఇది ఫోటోలు కూడా ఈయన శాతం చెప్పి ఆఫీసులో వచ్చి కప్పడు.
కాదు సార్, ఈ మనిషి పనికిరాడనుకో ఏరే మనిషి ఉత్త మనిషి పెట్టేది తలకాయ కనపడి ముడ్డి పెట్టింది రాందిరా.
ఈ పక్క ఒక ఫోటో, ఈ పక్క ఒక ఫోటో వచ్చింది.
మనుషులు మీకు తెలుసు సార్, ఎవరు వచ్చేది ఎవరు రాంది మీకు తెలుసా తెలుసా సార్?
నీళ్ళు అయిపోయా, పది గంటలు ఆయా, ఏం చేసాం మేము?
డిమాండ్ సంతకాలు మామూలు సంతకాలు మీరు వచ్చే సంతకాలు పెట్టి సంతకాలు తెలుసా మీకు?
బీపీ బీపీలు షుగర్లు ఉండే, ఏం చేసేది?
పేరు తీసిండు, ఫోటో తీసిండు, మళ్ళా మళ్ళా పేరు కొట్టలే.
వాళ్ళకైతే దొంగ పేరు తీస్తారు
ఆ.
ఎట్ట సార్ మీరు పని
సారు, మాకైతే తీయడు.
ఐదు తగిలిండ్రు ప- పక్కన వచ్చేటాళ్ళు.
చేసినప్పుడు సంతకం పెట్టి డబ్బులు ఇచ్చేటప్పుడు కింద పడేటప్పుడు కట్టే బాగుంది, సంతకం లేస్తే డబ్బులు లేవని. సంతకం లేకుండా ఏం లేకుండా డబ్బులు ఎట్ట వస్తున్నాయి? మా మీ మా పేరు మీరు మీరు ఎట్ట తీస్తున్నారు, మీరు ఎట్ట కొడుతున్నారు, ఎట్ట తీస్తున్నారు?
అది ఎట్టెట్టనో
ఇప్పుడు తీసిన చూపించండి మీరు.
ఇప్పుడు సారోళ్ళు సారోళ్ళు చెబితే చెప్తా అంటున్నారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చిండ్రు, ఎంతమంది వచ్చిండ్రు?
మళ్ళీ సారోళ్ళు మీరు అందరు కలిసి కదా ఏమైనా చేస్తున్నారు.
లక్కాకుల శ్రీనివాసులు గిద్దలు మార్కాపురం బడికి పోతున్నాడు కాలేజీకి.
ఆ కాదు, సారోళ్ళు ఆయన మాటలు మా మాట వింటే కదా సార్.
వాళ్ళు డబ్బులు ఎట్ట పడినాయి? ఎవరు పని చేసిండ్రు? తోట బుడ్డయ్య ఎట్ట పని చేసిండ్రు? అవును సార్, మమ్మల్ని ఎంతమంది కలిసిన మాకు తెలుసా?
మేము ఇంటికాడ చేసుకుంటే కష్టాలు ఏం చేసుకుంటున్నాం
ఎంతమంది కలిసిన మాకు తెలుసు సార్. మాది
మాయి మాకు
మేము
మాకు మాకు ధర్మం
తెలుసు.
కోడలు ఇస్తాంలే.
చేయండి, మాకెందుకు మీరందరూ ఒప్పుకున్నప్పుడు మాకెందుకు సార్?
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వచ్చాము, ఆడ ఈత
మా ధర్మం చేయండి మాకు.
అసలు అసలు మేము అనేది
ఎంత పేడ పని చేసి
పని చేసుకునేది మేము సారు.
ఏంటంటే నువ్వు నువ్వు దొంగ లెక్కలు వేసుకో, ఏం వేసుకో, మా పని మాకు నికరం చేయి.
ఆ మాది మాకు తెలుసు సారు, మీ పుణ్యం ఉంటది.
దానికి మించి
మిమ్మల్ని ఎప్పుడైనా రీజన్ పెట్టి అడిగినవా? అడగలేదు కదా.
ఆ గుంతలు చూపించిన సూత్రం ఎంత తోయినమో మేము కూర్చుంటే నీకు తెలుసు కదా, నువ్వను ఏందబ్బాయి కూర్చున్నానని గుంత చూతురా,
నువ్వు చూద్దురా, నువ్వే చేస్తున్నావు వస్తాం.
ఎంత
ఏడు అడుగులు ఆరు అడుగులు గుంత తోయినము చెప్పాను.
మేము చెయ్యకుండా ఉన్నామా సార్ పని?
మేము వచ్చినాము, నీ ఇష్టతరంగా కూర్చుండేది, నీ ఇష్టతరంగా తిప్పుకుండేది, వచ్చేది ఆదలేసేది. మీరు ఓకే అని బట్టి వాళ్ళు ఏమంటారు, ఆఫీస్ దాపారు, మా బుద్ధి పీక్కుండ్రా పోయిన రోజు తిరగమంటున్నారు. ఇప్పుడు మా మచ్చలు ఎవరు కొట్టాలి?
ఇప్పుడు
ఇప్పుడు మా మచ్చలు ఎవరు కొట్టాలి?
అన్నీ కొట్టాలి.
మా మచ్చలు కొట్టలే.
మా తాతయ్య కాదు లేదు సారు, ఆయన పని లేకుండా పది నాలుగు వేలు ఇయ్యండి సారు.
ఆయన
నమస్కారం ఒకరు క్లియర్గా మాట్లాడతాం మాట్లాడమా సార్.
కాగితాలు ఆగినాయని ఒకరు పంపించారు.
రేపు వారం మటుకు ఈయన ఫోటో ఫోటో తీయటం కానీ మచ్చలు కానీ ఈయనకి
సార్.
మా యాపు మాకి.
వచ్చి నీ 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 కాపు నీకు వచ్చి మా.